Hi hello friends, welcome to my channel Swapna Omkar vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే నిన్న తిరుపతికి వచ్చాం ఫ్రెండ్స్. రాత్రి మేము ఎక్కిన జీపు సగంలో వెళ్ళిన తర్వాత ఆగిపోయింది. తోటి జీపు తోలే వాళ్ళు ఉంటారు కదా డ్రైవర్సు, వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరు సాయం చేసుకుంటున్నారు చక్కగా ఆపేసి. లేకపోతే ఆ అడవిలో అలా పట్టించుకోకపోతే మరీ దారుణంగా ఉండిద్ది. పది మంది జీపు వాళ్ళు ఆపేసి మా బండి స్టార్ట్ అయిన తర్వాత వెళ్ళారు. మళ్ళీ అది కొంచెం దూరం వెళ్ళిపోయినా మళ్ళీ ఆగిపోయింది. ఇది రెండోసారి ఆగినప్పుడు తీసిన వీడియో. పది మంది దాకా ఆగారు జీప్ డ్రైవర్లు. ట్రై చేస్తున్నారు కానీ అది స్టార్ట్ అవ్వట్లేదు. ఏం ప్రాబ్లం వచ్చిందో మరి. ఇంకా మమ్మల్ని బస్సు ఎక్కుతూ బస్సు వెళ్తుంటే ఆ బస్సు ఆపేసి ఆ బస్సు ఎక్కిచ్చారు మమ్మల్ని. ఆ బస్సు ఎక్కించి పంపించారు పైకి. లేకపోతే పన్నెండింటికి ఆ టైంలో రోడ్డు మీద నుంచోవాలంటే పిల్లలతో ఎటు నుంచి ఏ జంతువు.